ఇక వివరాల్లోకి వెళ్తే, పర్యావరణ సమతుల్యానికి, ప్రజల ఆరోగ్యకరమైన నగర వాతావరణాన్ని కల్పించేందుకు మొక్కలు నాటి పెంచడం ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని పలు ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ప్రారంభించారు. నగరంలోని తంగెళ్లమూడి, జంగారెడ్డిగూడెం రోడ్, సిఆర్ఆర్ కళాశాల వద్ద, అశోక్ నగర్, పంపుల చెరువు తదితర ప్రాంతాల్లో కుటుంబ సమేతంగా పాల్గొన్న కలెక్టర్ దంపతులు ప్రసన్న వెంకటేష్, డాక్టర్ మానస వారి పిల్లలతో కలిసి మొక్కలు నాటి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ మొక్కలు పెంచడం ద్వారా వాతావరణ సమతుల్యాన్ని పెంపొందించేందుకు దోహదపడుతుందని అన్నారు. జిల్లా కలెక్టర్ సతీమణి డాక్టర్ మానస మాట్లాడుతూ వివిధ జీవరాశుల ఆకలి తీర్చే దిశగా పండ్ల మొక్కలను పెంచడం ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు. ఇటువంటి మంచి భావన తమ కుమారుల్లో చిన్నతనం నుంచే అలవాటు చేయాలనే తలంపుతో తన కుమారుడు రుద్రాంశ్ సాయి మణికంఠన్ పుట్టినరోజున ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పారు. పలు రకాల చెట్లు పక్షులకు నిర్దిష్ట ఆహార అవసరాలను తీర్చడంతో పాటు పునరుత్పత్తి మరియు వృద్ధి చెందడానికి సహాయపడతాయని ఆమె పేర్కొన్నారు. చెట్ల కొమ్మలు, ఆకులు పక్షులకు సురక్షితమైన స్వర్గధామాలను అందిస్తాయని అన్నారు. కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పుష్పమణి, ఏలూరు ఆర్డీఓ ఎన్ఎస్కే ఖాజావలి, నగరపాలక సంస్థ commissioner Venkatakrishna, DWAMA PD A Ramu, DFO Shailaja తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మనకు సమ్మర్ అయిపోతున్నాయి, మనకు మాన్సూన్ స్టార్ట్ అవుతుంది. ఈ టైంలో ప్లాంటేషన్ అన్నది జిల్లా మొత్తం ప్రారంభం చేయడం జరుగుతుంది. ఈరోజు ఏలూరు టౌన్లో ఒక 400 మొక్కలు ప్లాంటేషన్ అన్నది ప్రారంభం చేశాము. దాంట్లో మామిడి చెట్లు, నేరేడు చెట్లు, రావి చెట్టు, జామ చెట్టు, ఇలా మోస్ట్లీ ఫ్రూట్ ట్రీస్ ఏది ఉన్నాయో దాన్ని అర్బన్ ఏరియాలో ప్లాన్ చేసి పెడుతున్నాము. అదన్నీ కూడా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ వారు మెయింటెనెన్స్ అన్నది చేసుకుంటారు. మొక్కలకి అయ్యే ఖర్చు ఏది ఉన్నాయో అది నేను సొంతంగా వాళ్ళకి స్పాన్సర్ చేస్తున్నాను. ఈరోజు నా సన్ బర్త్డే కూడా, అందుకోసం మొక్కలు అన్నది నేను స్పాన్సర్ చేస్తున్నాను. మెయింటెనెన్స్ ఈఎంసీ నుంచి టేకప్ చేస్తారు. బేసిక్గా ఫ్రూట్ ట్రీస్ అన్నది మనం పెట్టడం వల్ల పక్షులు ఏది ఉన్నాయో ఆ పక్షులకి, అనిమల్స్ అంటే మన మంకీ లాంటివి దానికి కూడా ఫుడ్ అన్నది అందుబాటులో ఉంటుంది, ఉపయోగపడుతుంది అని ఒక మంచి ఉద్దేశంతో ఫ్రూట్ ట్రీస్ అన్నది ఈరోజు ప్లాంటేషన్ జరుగుతున్నాయి. Thank you.
అందరికీ నమస్తే అండి. యాక్చువల్గా ఇవాళ మా బాబు బర్త్డే, దానివల్ల ప్లాంటేషన్ అనేది ప్లాన్ చేశాము. అంటే బాబుని కనాలి అనుకున్నప్పుడు నేను కోరుకున్నాను అలా. అంటే ఎప్పుడు కూడా ఎవరు ఆకలితో ఉండకుండా చూసుకునే బాధ్యత కొడుక్కి అప్పచెప్తాను అని. అందుకే వాడికి ఇప్పటి నుంచి, చిన్నప్పటి నుంచే ఆకలితో ఉన్న వాళ్ళన్నిటి అందరికీ, అది మనుషులైనా, పక్షులైనా, యానిమల్స్ అయినా, దేనికైనా సరే ఆకలి తీర్చాలి అని నేర్పించడానికి ఇప్పటి నుంచే వాడికి ప్లాంటేషన్ చేయడం అన్నీ నేర్పిస్తున్నాము. అంతేకాకుండా నీడ కావాలి, ప్లస్ వర్షాలు బాగా పడాలి, అందరికీ అంటే ప్రతి పక్షికి అన్నిటికీ కూడా ఆకలి తీరాలన్న ఒక్క మోటోతో మాత్రమే ఇవాళ ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. Thank you.